కృప యందు ప్రవేశము. దేవుని యొక్క కృపలో ఒక వ్యక్తి ప్రవేశిస్తే ఆ వ్యక్తి పొందేటువంటి మేలేంటి, లేక ఆ వ్యక్తి పొందేటువంటి ఫలం ఏమిటో ఈ పాఠంలో ఆలోచన చేద్దాం. లోకంలో జీవించే ఒక వ్యక్తి దేవుని యొక్క కృపలో ప్రవేశించటం ద్వారా ఆత్మ సంబంధంగా ఎన్నో మేలులు పొందుకుంటాడు. అవి పరలోక సంబంధమైనటువంటి దీవెనలు. ఆ దీవెనలు మానవ జీవితానికి ఆనందాన్ని ఇస్తాయి, శాంతినిస్తాయి, సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తాయి అనేది వాస్తవమైనటువంటి సత్యం. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు చాలామంది దేవుని కృపను నిరర్ధకం చేసుకుంటున్నారు. చాలామంది దేవుని కృపలో ప్రవేశించి కొంతకాలం కొనసాగి తర్వాత వారి జీవితంలో మళ్ళా లోకసమైనటువంటి ఇచ్చలు కానీ, ఆలోచనలు కానీ, లోక ఆశలు కానీ వారి హృదయాల్లో ప్రేరేపడి మళ్ళీ లోకం వైపు తిరిగేటువంటి పరిస్థితి ఎక్కువగా మనం చూస్తూ ఉంటున్నాం. దీనికి కారణాలు చాలా ఉన్నప్పటికీ ప్రత్యేకంగా వారు నేర్చుకోలేకపోయిన విషయము, వారు ఆలోచించలేకపోయిన విషయం ఏంటంటే, దేవుని గురించిన అవగాహన లేని ప్రజలందరూ కూడా దేవుని కృపలో ఎక్కువ కాలం నిలవలేరు. దేవుడు మానవుని పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఏం సంకల్పించి యేసుక్రీస్తును మన జీవితాల్లో అనుగ్రహించాడో ఆ అవగాహన లేని ప్రజలు, ఆలోచన లేని ప్రజలు దేవుని కృపలో ఎక్కువ కాలం నిలవలేరు. దేవుని కృపను ఏ వ్యక్తి కూడా నిరర్ధకం చేసుకోకూడదు. ఎందుకంటే ఇది ఉన్నతమైనటువంటి జీవితం. ఈ జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ కృపను గొప్ప ఆశీర్వాదంగా మనం భావించి మన జీవితాలను మనం కొనసాగించవలసిన వారమై ఉన్నాం. చాలామంది ఈ లోకంలో దేవుని గురించి అవగాహన లేకపోవటము, దేవుని యొక్క సంకల్పాన్ని గురించి అవగాహన లేకపోవటము, యేసుక్రీస్తును ఈ లోకానికి పంపుటలో ముఖ్య ఉద్దేశాన్ని వాళ్ళు చూడలేకపోవటము, వారి జీవితాల్లో దేవుణ్ణి సరైన రీతిగా ఎరిగి ఉండలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ కారణం చేతనే వారు వాళ్ళ హృదయాలను కఠినపరుచుకొని దేవునికి దూరమవుతూ ఉన్నారు. దేవుని జ్ఞానానికి వారు దూరం అవుతూ ఉన్నారు. ప్రతి వ్యక్తి జీవాన్ని గురించి జ్ఞానం కలిగి ఉండాలి. దేవుని యొక్క స్వభావం గురించిన జ్ఞానం మనిషికి లేకపోతే మనిషి సరైనటువంటి జీవన విధానము కొనసాగదు. వారి యొక్క మార్గము సరైన రీతిగా ఉండదు. వారి యొక్క ప్రవర్తన అంతా కూడా చెడు వైపు నడిచేటువంటి ప్రమాదం ఉంటుంది. వారు పాపముతో ఏకీభవించి వారి హృదయాలు కఠినపరుచుకొని దేవుని నుండి వేరేటువంటి పరిస్థితుల్లో వారి యొక్క జీవితాలు కొనసాగుతూ ఉంటాయి. లోకంలో ఎక్కువ మంది ప్రజలు దేవునికి వేరే జీవిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాలు కఠినపరుచుకున్నారు, వారు పాపముతో సంబంధం కలిగి ఉన్నారు. వారి పాపము వారిని ఏలుబడి చేస్తుంది. వారు ఆత్మ సంబంధమైనవి గుర్తించలేని విధంగా వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలిగజేయబడ్డాయి. వారు వారి పాపం నుంచి వారు విడుదల పొందడానికి ఇష్టపడితేనే దేవుడు వారి పాపాలను తీసివేయటకు సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క సువార్త మానవ జాతిని తన మహిమలోనికి తెచ్చుటకు, తన మహిమను చూడనట్లుగా అవకాశం అనుగ్రహిస్తున్నాడు ఈ కాలంలో. యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు మానవుల పట్ల దేవుడు జాలి చూపించే పరిస్థితి ఉండదు, కనికరం చూపించే పరిస్థితి ఉండదు, ప్రేమ చూపించే పరిస్థితి ఉండదు. ఆయన ఉగ్రుడుగా దేవుని యొక్క పగ తీర్చుకోవటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి రాబోతున్నాడు. యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు, అనగా మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు దేవుడు తన పగను తీర్చుకోబోతున్నాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ దినాన కనికరము, జాలి, దీర్ఘశాంతము దేవుడు కలిగి ఉండడు. ఆయన కోపోద్రేకుడై ప్రజలకి తీర్పు తీర్చడానికి రాబోతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల లోకంలో జీవించే ఒక వ్యక్తి దేవుని యొక్క కృపలో ప్రవేశం కలిగి ఉండాలంటే మొదటిగా ఆ వ్యక్తి తను నేను పాపిని గుర్తించాలి.
నేను చేసేటువంటి పనులు దేవుడికి విరోధమైనవని, ఆయన పరిపాలనకు వేరైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తున్నానని తను అర్థం చేసుకోవాలి. అంటే లోకంలో జీవించే వ్యక్తికి ఒక సువార్తికుడు బోధించవలసినటువంటి సత్యం ఏంటంటే, దేవుడి రాజ్యానికి వేరుగా ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో, ఆయన పరిపాలనకు వేరుగా ఒక వ్యక్తి ఎలాంటి జీవితాన్ని కొనసాగిస్తున్నాడో ఆ వ్యక్తి గుర్తించాలి. ఆ వ్యక్తి ఆ సత్యాన్ని ఎరగాలి. నేను పాపిని అనే విషయాన్ని ఆ వ్యక్తి ఎరగాలి. ఆ పాపమును విడిచిపెట్టడానికి దేవుడి రాజ్యంలో ఉన్నటువంటి మహోన్నత జీవితాన్ని కోరుకోగలగాలి. ఆ పాపం యొక్క నీచ స్థితిని అర్థం చేసుకొని దేవుడి రాజ్యంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి నిరీక్షణను కోరుకోవడానికి తన యొక్క జీవితంలో ఇష్టం కలిగి ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి తన పాపం నుండి విడుదల పొందటానికి దేవుడి యొక్క కార్యాచరణ ఉంటుంది. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు పాపి అయినటువంటి మానవుడితో సహవాసం చేయడు. లోకంలో అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. అందరి మీద సూర్యుడిని ఉదయింపజేస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు, వారి ఆహారము వారి వసతులు అనుగ్రహిస్తున్నాడు దేవుడు. కానీ దేవుడు వారు చేసేటువంటి పాపాన్ని క్షమించడు. దేవుడు పాపానికి హేయమైనటువంటి విధంగా వివరిస్తాడు. పాపము దేవుడికి హేయమైంది, దేవుడు సహించలేడు. పాపమైనటువంటి మానవుడితో దేవుడు సహవాసం చేయడు కనుక ఆ పాపం నుండి విడుదల పొందటానికి దేవుడు యేసుక్రీస్తు నందున్నటువంటి సువార్త ద్వారా అవకాశం ఇస్తున్నాడు. పాపము మానవుని యొక్క జీవితంలో ఆత్మీయ మరణాన్ని తీసుకొచ్చింది. వారు ఈ భూమి మీద జీవిస్తున్నారే కానీ వారి ఆత్మలు చనిపోయాయి. వారి ఆత్మలు దేవుని యొక్క స్వభావాన్ని కోల్పోయాయి. వారు దేవుణ్ణి ఎరగలేరు. దేవుడు వారిని ఎందుకు సృష్టించాడో ఎరగలేదు. వారు సాతాను యొక్క పరిపాలన కింద జీవించడానికి ఇష్టమైనటువంటి ప్రజలుగా వాళ్ళు ఉన్నారు. వారు కోరుకునేది ఈ లోక సంబంధమైనవే, ఈ లోకంలో ఉన్నవే. ఆత్మీయమైనవి వారి హృదయాలకి దగ్గరగా ఉండవు. వారు వాటి గురించి ఆలోచించరు. వారు ఈ భూమి మీద ధనము, భోగము, పదవులు, ప్రఖ్యాతలు, లోకసమైనటువంటి సుఖ సౌఖ్యాలు, ఆనందకరమైనటువంటి పరిస్థితులు వారు కోరుకుంటారు. అవి శాశ్వత కాలం ఉండవు. ఈ లోకంలో మనం విడిచిపెట్టిన తర్వాత ఎన్ని వదిలిపెట్టాలనేటువంటి ఆలోచన ధోరణి కొంతవరకు వాళ్ళు కలిగి ఉన్నప్పటికీ, కానీ ఆత్మ సంబంధం వెతకటానికి వాళ్ళ యొక్క హృదయాలు, వారి మనసులు ఫలవంతంగా ఫలించవు.
అందుచేత వారు ఆత్మ సంబంధమైనవి వారు చూడటానికి ఎంత మాత్రం కూడా ఇష్టపడరు. ప్రత్యేకించి వాళ్ళ హృదయాలు, వారి మనసులు సాతాను పరిపాలిస్తూ ఉంటాడు. సాతాను పరిపాలించేటువంటి వాళ్ళ హృదయాలు దేవునికి దూరంగా ఉంటాయి, దేవుని యొక్క జ్ఞానానికి వేరుగా ఉంటాయి. వారు ఆత్మీయంగా మరణించటం కారణం చేత వారు దేవుణ్ణి ఎడబాశారు. దేవుడు వారికి దూరమయ్యాడు. దేవుడు దూరమైన తర్వాత ఒక మనిషి యొక్క పరిస్థితి అగమ్య గోచరం. వారి యొక్క జీవిత విధానము చాలా భయంకరంగా ఉంటుంది. ఈరోజు సమాజంలో మనం చూస్తున్నటువంటి చాలామంది ప్రజల జీవితాల్లో మనం ఆలోచిస్తే ఇలాంటి ప్రవర్తన ఎక్కువ పడుద్ది. వారు మానవత జీవితానికి అనగా మానవత్వానికి దూరంగా వెడలిపోయేటువంటి పరిస్థితి కూడా ఈరోజు మనుషుల్లో మనకు కనబడుతూ ఉంది. కనుక దేవుణ్ణి ఎడబాసి జీవించేటువంటి జీవితము చాలా హీనమైన దుర్మార్గమైనటువంటి జీవిత మార్గం. అలాంటి మార్గంలో అనేక మంది ప్రజలు ఇష్టపడి జీవిస్తున్నారు. వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. ఇప్పుడు దేవుడు మానవులకు స్వేచ్ఛ ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ ఆ స్వేచ్ఛను వినియోగించుకుంటున్నారు. ఈ స్వేచ్ఛలో ముఖ్యమైనటువంటి రెండు మార్గాలను మనిషి ఇష్టపడుతూ ఉంటాడు. ఒకటి సాతాను యొక్క పరిపాలన కింద జీవించేటువంటి జీవన విధానము. రెండు, దేవుని పరిపాలన కింద జీవించేటువంటి జీవన విధానము. దేవుని పరిపాలన కింద జీవించేటువంటి జీవన విధానంలో క్రమశిక్షణ ఉంటుంది, నీతి ఉంటుంది, దేవుని యొక్క కట్టడలు నియమాలు అనుసరించి బతకవలసినటువంటి విధానము ఉంటుంది. ఇక్కడ మనిషి ఆనందంగా బతకడానికి, సంతోషంగా బతకడానికి మంచి ఏర్పాటు దేవుడు అనుగ్రహించాడు. సాతాను మార్గంలో నియమాలు ఉండవు, కట్టుబాట్లు ఉండవు, విచ్చలవిడితనం ఉంటుంది. మనిషి ఎలాగైనా ప్రవర్తించవచ్చు, ఎలాగైనా జీవించవచ్చు. హద్దు అదుపు లేకుండా మనిషి యొక్క విధానము, ఆలోచనలు ముందుకెళ్తూ ఉంటాయి. ఈ వ్యక్తి యొక్క జీవితంలో శాంతం లేనటువంటి జీవితము, ఆనందం లేనటువంటి పరిస్థితులు, మానసిక ఒత్తిళ్ళ మధ్య, దుఃఖకరమైనటువంటి పరిస్థితుల మధ్య జీవితం కొనసాగేటువంటి పరిస్థితి. మనిషి ఇంత అనుభవిస్తున్నా కానీ, ఇంత దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నా కానీ దేవుణ్ణి ఎరిగి దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఇష్టపడేటువంటి మనసు కలిగి ఉండలేకపోవటం అనేది బాధాకరమైన విషయం. యేసుక్రీస్తు యొక్క సువార్త ఈ లోకానికి వెలుగై ఉందనే విషయాన్ని గుర్తించాలి. ఆయన యొక్క సువార్త ద్వారా మానవులకి జీవం అనుగ్రహింపబడుతుంది. ఆయన సువార్త ద్వారా మనుషులకి మహిమ ఇవ్వబడుతుంది. కాబట్టి ఆ సువార్తను అంగీకరించేటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో మహిమను చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సువార్తను అనుసరించి బతకడం అనేది మనిషి యొక్క ముందున్నటువంటి జీవన విధానమై ఉంది.
ఇక్కడ మనం ఆలోచించినప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునికి దూరం అవుతాడో, దేవునికి ఎడబాస్తాడో, ఆ వ్యక్తి యొక్క జీవితము హీనమైనటువంటి పరిస్థితుల మధ్య చీకటితో కూడినటువంటి జీవితానికి నాంది పలికిద్ది. వారు దుర్మార్గమైనటువంటి జీవిత ప్రణాళికను వారి యొక్క జీవితంలో వేసుకుంటూ ఉంటారు. ఆ జీవితము చాలా హీనమైనది, వ్యర్థకరమైనది, దానివల్ల వచ్చేటువంటి ఫలము శూన్యం అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవంలో నుండి వేరుపరచబడతాడో ఆ వ్యక్తి యొక్క జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో ఎఫెసీ పత్రికలో పౌలు 2వ అధ్యాయం 1 నుంచి 2 వచనాల్లో మనం చూడగలిగినప్పుడు ఆ విషయాలను మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుని నుండి దూరమైన తర్వాత, దేవుడు ఎడబాసిన తర్వాత ఒక వ్యక్తి యొక్క జీవితం చాలా హీనమైనటువంటి పరిస్థితి మధ్య ఆ వ్యక్తి కొనసాగుతుంటాడు. పాపముల చేత, అపరాధముల చేత మీరు చచ్చిన వారి ఉండగా అని పౌలు మాట్లాడేటువంటి మాట మనం అర్థం చేస్తున్నప్పుడు మనిషి బతుకుతూ ఉంటాడు కానీ ఆత్మ సంబంధంగా చనిపోయాడు. కారణం ఏంటంటే పాపములు అపరాధములు అనేవి తమ హృదయాల్లో ఉన్నటువంటి, తన మనసుల్లో ఉన్నటువంటి దేవుని యొక్క స్వభావాన్ని చంపివేశాయి. వారు దేవునికి నీతికి వేరుగా, దేవుని యొక్క పరిశుద్ధతకు వేరుగా వారి యొక్క జీవితం కొనసాగటం ద్వారా వారి యొక్క ఆలోచనలన్నీ కూడా మారిపోయాయి. ఇలాంటి ప్రజలు జీవితంలో మారు మనసు పొంది దేవుని యొక్క రాజ్యం యొక్క రాజ్య సువార్తను అంగీకరించి ఆ రాజ్యం యొక్క మహిమను గుర్తించిన వారై క్రీస్తులో బాప్తిసం పొందినప్పుడు యేసుక్రీస్తు యొక్క రక్తము వారి పాపం నుండి వారిని విడుదల కలుగజేస్తుంది. దేవుడు వారి హృదయంలో ఉన్నటువంటి లేదా దేవుడు హృదయంలో ఉన్నటువంటి వారి పాపములను తొలగించి వారిని దేవుడు నీతిమంతులుగా అంగీకరిస్తాడు. ఎవరైతే నీతిమంతులుగా అంగీకరించారో వారు దేవుని యొక్క కృపలో ప్రవేశింపబడ్డారు. ఎవరైతే దేవుని కృపలో ప్రవేశింపబడ్డారో వారు దేవునికి సమాధానకరమైనటువంటి జీవితాన్ని వారు జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది. దేవుడు వారితో సహవాసం చేస్తాడు. దేవుడు వారితో సహవాసం చేస్తాడని, దేవుడు వారికి మహిమిస్తాడనేటువంటి ఆధారంగా మనకు ముద్రగా పరిశుద్ధాత్మ వరాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది. పరిశుద్ధాత్ముడు పొందుకున్న వ్యక్తి జీవితము పరిశుద్ధతలో కొనసాగించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. యేసుక్రీస్తులో బాప్తిసం పొందిన ప్రతి వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను పొందుకుంటాడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం కాడ నుంచి 16వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు మనం చదివినప్పుడు అక్కడ గ్రంథకర్త తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, క్రీస్తు యేసునందు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల గురించి అక్కడ తెలియజేయబడ్డాయి. అంటే ప్రతి క్రైస్తవుడు క్రీస్తులో ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించబడుతూ ఉంటాయి. ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల ద్వారా ఒక వ్యక్తి క్రీస్తు యొక్క స్వభావాన్ని సాధిస్తూ ఆత్మ సంబంధంగా ఎదగటానికి ఆ ఆశీర్వాదాలు దోహదపడతాయి, మేలు చేస్తాయి.